నమస్తే అండి, నేను rajak. ఆంధ్ర రాష్ట్రానికి ఇప్పుడే మంచి రోజులు వస్తున్నాయి అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటున్న నేపథ్యంలో కాదు కాదు మేము ఆ చెడ్డ రోజుల్లో తీసుకొస్తామని చెప్పేసి కొంతమంది బీజేపీ నాయకులు చేస్తున్నటువంటి పనితీరు చూస్తే అర్థమవుతుంది. వీళ్ళందరినీ చూస్తుంటే అర్థమయ్యే విషయం ఏంటంటే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి సరైనోడేమో అని. ఎందుకంటే స్పేర్ చేయడు, దొరికినోడి దొరికినట్టు మింగకుండా పోతాడు కాబట్టి. ఏమంటే నిన్నగాక మొన్న చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకొని మరీ చెప్పితే ఈరోజు వెళ్ళి డబ్బుల కోసం మరి దేనికోసమో తెలియదు ఆదాని సంస్థ మీద పడ్డారంట. రాయలసీమలో ఏదో ప్రాజెక్ట్ స్టార్ట్ చేస్తూ ఉంటే అసలు దానికి సంబంధించి ఏంది ఇది, ఈ రాష్ట్రం ఏంది, ఇదే ఇది లోకం ఏంటి? అరే ఐదు సంవత్సరాలు ఆ రాజధాని లేదు, అది లేదు, ఇది లేదు, డెవలప్మెంట్ కావాలి, కంపెనీలు రావాలి, ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు కావాలని చెప్పేసి నానా తపన పడతా ఉంటే కాదు కాదు మా స్వలాభం కోసమే మా డబ్బుల కోసం ఇలా చేస్తామంటే ఎలాగవి? ఎవరో ఆదాని సంస్థ సిబ్బందిపై ఆదినారాయణ రెడ్డి వర్గీయులు దాడి అంట. ఆయన టీడీపీ పార్టీ కాదు, జనసేన కాదు, ఆయన బీజేపీ పార్టీ అంట. బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచాడంట. వైఎస్ఆర్ జిల్లా జమ్మలమడుగు నియోజకవర్గంలోని కొండాపురం రాగిగుంట గ్రామం వద్ద పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణ పనులు చేస్తున్నటువంటి అదానీ సంస్థ సిబ్బందిపై ఈ దాడి అయితే చేయడం అయితే జరిగింది. లోకల్ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి, అక్కడ ఉన్నటువంటి స్థానిక బీజేపీ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి కుటుంబ సభ్యులు ఈ రాళ్ల దాడికి తెగబడడం అయితే జరిగిందట. ఏంది లోకం ఏంది, రోత ఏంది? రాగిగుంట వద్ద నాలుగు వందల డెబ్బై ఎకరాల విస్తీర్ణంలో వెయ్యి మెగావాట్ల సామర్థ్యంతో పంపుడు స్టోరేజ్ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణాన్ని అదానీ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. అయితే క్యాంపు ఏర్పాటు చేసుకొని యంత్రాలతో నేల చదును పనులు స్టార్ట్ చేసినారంట అదానీ కంపెనీ వాళ్ళు. అయితే ఎమ్మెల్యే ఎమ్మెల్యే కుటుంబ సభ్యులైన శివనారాయణ రెడ్డి, రాజేష్ రెడ్డి తమ అనుచరులను వెంట పెట్టుకొని వాహనాలు అక్కడికి చేరుకొని అదానీ సంస్థ ప్రతినిధులతో వాగ్వాదానికి దిగి ఎమ్మెల్యేకు చెప్పకుండా పనులు ఎలా స్టార్ట్ చేస్తారు అంటూ వాళ్ళ మీద రాళ్ల దాడి చేయడం స్టార్ట్ చేశారంట. ఆ తర్వాత సంస్థ ప్రతినిధులతో చర్చించారట. డబ్బుల కోసమే దాడికి పాల్పడ్డారని ఆరోపణలు వెలివెత్తాయట. అయితే మొత్తానికి వెళ్ళి ఆదాని కంపెనీ వాళ్ళు పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ చేయడం అయితే జరిగిందట. ఒక మూడు రోజుల క్రితం ఈ ఆదినారాయణ రెడ్డి ఆయన్ని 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 చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకొని కూడా రాష్ట్రం అధోగతి పాలైంది ఆల్రెడీ, ఇప్పటికే అభివృద్ధి పదంలో తీసుకెళ్లాలంటే జాగ్రత్తగా ఉండాలా, ఐదు సంవత్సరాల పాటు అడుక్కు తిన్నాం కాబట్టి ఇలాంటివి ఆపండి, ఇలాంటివి చేయకండి అని చెప్పేసి చెప్పినా సరే వాళ్ళ కుటుంబ సభ్యులు ఎవరో పోయి ఆదాని కంపెనీ మీద అలా పడ్డారంట. ఇది కేంద్ర ప్రభుత్వానికి కూడా చెప్పినారంట ఎవరో ఆదాని కంపెనీ వాళ్ళు. దాంతో వాళ్ళు కూడా సీరియస్గా, కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ ప్రభుత్వమే సీరియస్గా ఉందని తెలుస్తుంది. ఇలా అయితే ఆంధ్ర రాష్ట్రం సంకనాగిపోవడం, దాంట్లో ఎలాంటి మొహమాటం లేదు. రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి అది కాదు, అసలు ఎందుకు గెలిచినారు, దేనికోసం గెలిచినారు, ఎందుకోసం గెలిచినారు? ఇలా వసూళ్లు చేసుకోవడానికి గెలిచినారేమి? వచ్చిన కంపెనీలు మొన్నటిదాకేమో కియా మోటార్స్ని భయపెట్టే, అంతకుముందు అదే జాకీగా ఆ ఫ్యాక్టరీ ఏదో స్టార్ట్ అవుతున్నట్టు దాన్ని భయపెట్టే. ఏమి ఇది? ఈ రాజకీయ నాయకులు అసలు ఎందుకు గెలుస్తున్నారు, దేనికోసం గెలుస్తున్నారు అర్థం కానటువంటి పరిస్థితి. ఇది నేను ఏదో మాటలో చెప్తాను కాదు, ఈ ఈటీవీ Andhra Pradesh లో డైరెక్ట్ న్యూస్ పడింది పూట.
ఇలాంటి ఇలాంటి రాజకీయాలు ఉంటే కనుక అనవసరం, పొత్తులు బొక్క. ఇలాంటి వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్. జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కుయ్యి కయ్యి అనలేనటువంటి పరిస్థితులు ఉండే వాళ్ళకి. ఈ రోజున రెక్కలు వచ్చేసి అది వచ్చేసి అధికారం చేతిలోకి వచ్చింది కదా, ఏదేం చేయగలుగుతాం. అధికారం లేనప్పుడు మంచి స్మూత్ మాటలు చెప్తాం, అధికారం వచ్చిన తర్వాత ఈ విధంగా పరిస్థితులు తయారవుతాయి. దీన్ని ఏ విధంగా చూడాలి మీరు చెప్పండి. ఏ దీన్ని ఇప్పుడు హ్యాట్స్ ఆఫ్ చెప్దామా? కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు బ్లేమ్లోకి వెళ్తాయి ఇప్పుడు ఒక పార్టీ కారణంగా. మరి దీనికి ఎలాంటి టర్న్ తీసుకుంటారో, దీనికి ఎలాంటి ఫుల్ స్టాప్లు పెడతారో చూడాలి. ఎందుకంటే రాష్ట్రం ఇప్పటికే సర్వనాశనం సంఖ్య నాకిపోతుంటే మధ్యలో ఈ దిక్కుమాలిన పత్యాపారాలు ఏంటి? ఇలాంటి వద్దనే కదా జగన్మోహన్ రెడ్డి దించేసింది. కాదు మనకి ఇంకా జగన్మోహన్ రెడ్డి ఇలాంటి పాలనే కావాలంటే జగన్మోహన్ రెడ్డిని తెచ్చుకోండి, లేకపోతే నెక్స్ట్ ఎలక్షన్స్ దరిద్రం పోతుంది. ఎవడు నోరెత్తితే చాలు నెత్తికేసి కొడతాడు, నెత్తికేసి మింగుతాడు. ఆ తర్వాత మిగిలిన మాట్లాడాల. ఎక్కడ కూర్చున్నారంటే కూర్చున్న చోటే ఉన్నాం అనే విధంగా చేస్తాడు జగన్మోహన్ రెడ్డి. నేను ఎందుకులే కానీ అది పరిస్థితి, అది పరిస్థితి.